వెయిట్ లాస్ జ్యూస్కి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం. బీట్రూట్, క్యారెట్, కీరా, అల్లం, పచ్చి పసుపు, పుదీనా, కరివేపాకు, పెద్ద ఉసిరికాయలు, నిమ్మకాయని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం క్యారెట్ అన్నది బాగా ఇలా పీల్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పచ్చి పసుపు. పచ్చి పసుపును కూడా మనం క్లీన్ చేసుకోవాలి బాగాన. నిమ్మకాయలు తీసుకుని నిమ్మకాయలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కీర చిన్న చిన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కీర, క్యారెట్, అల్లం కట్ చేసి పెట్టుకుంటున్నాను చిన్నగాన, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అల్లం. పచ్చి పసుపు కొమ్ములు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులో కొన్ని నిమ్మకాయలు, నెక్స్ట్ వచ్చి పుదీనా, కరివేపాకు, ఉసిరికాయ ముక్కలు, బీట్రూట్, పచ్చి పసుపు, అల్లం ముక్కలు, కీరా, క్యారెట్, ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని బాగా పేస్ట్ అయ్యేలాగా కొంచెం కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం జ్యూస్ అన్నది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసి చూద్దాం. మనకి జ్యూస్ అన్నది రెడీ అయింది. ఇప్పుడు ఈ రెడీ అయిందని ఇలా ఒక గ్లాస్లోకి తీసుకుంటున్నాను.
ఇలా ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదా మన దగ్గర, అది అందులోని ఇవన్నీ మొత్తం వాటర్ అంతా వేసి జ్యూస్ మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుని ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ కల్లా మనకి ఇది ఐస్ క్యూబ్ అన్నది రెడీ అయిపోతుంది.